ఈ వీడియోలో భూలేశ్వర్ ఆలయం మిస్టరీ మరియు సాంస్కృతిక ప్రాముఖ్యతను అన్వేషించండి. భులేశ్వర్ ఆలయం మహారాష్ట్రలోని పూణేలోని మల్షిరాస్లో ఒక రక్షిత స్మారక చిహ్నం. ఇది క్లిష్టమైన వాస్తుశిల్పం, గొప్ప చరిత్ర మరియు సుందరమైన దృశ్యాలకు ప్రసిద్ధి చెందింది. శివాలయం పూణేకి దగ్గర ఉంది. ఈ దేవాలయం ఏడాది పొడవునా ప్రసిద్ధి చెందినప్పటికీ శివరాత్రి మరియు శ్రావణ సమయంలో ఆలయం మరింత అద్భుతంగా కనిపిస్తుంది. మహాభారతం, పురాణాలు, రామాయణం మరియు ఇతర హిందూ గ్రంథాలు ఆలయ శిల్పాలను ప్రేరేపించాయి. భులేశ్వర్ ఆలయ చరిత్ర. భూలేశ్వర్ ఆలయ చరిత్ర రహస్యంగా కప్పబడి ఉంది, ఎందుకంటే దీనిని ఎవరు నిర్మించారనే దానిపై ఇప్పటికీ ఏకాభిప్రాయం లేదు. భూలేశ్వర్ ఆలయాన్ని భరతుడు అనే రాజు నిర్మించాడు. దానిని నిర్మించి విష్ణుమూర్తికి అంకితం చేశాడని కొందరు చెబుతారు. అయితే 16వ శతాబ్దంలో దీనిని విజయనగర సామ్రాజ్యానికి చెందిన రాజు కృష్ణదేవరాయలు శివునికి అంకితం చేశారు. ప్రజలు ఈ ఆలయాన్ని ఎందుకు ఆసక్తిగా చూస్తారు? భులేశ్వర్ ఆలయంలో పార్వతి తపస్సు చేసి శివుని హృదయాన్ని గెలుచుకుందని నమ్ముతారు. అతను చివరికి ఒప్పుకున్నాడు మరియు ఆమె ముందు కనిపించాడు. ఆ తర్వాత వారు వివాహం చేసుకున్నారు. పాంచ పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నారని నమ్ముతారు కాబట్టి ఈ ఆలయం కూడా సంబంధితంగా ఉంది. శివాలయం చుట్టూ 5 ఆలయాలను నిర్మించడానికి కూడా వారు బాధ్యత వహిస్తారని నమ్ముతారు. భులేశ్వర్ ఆలయ నిర్మాణం ఒక గొప్ప దృశ్యం. భులేశ్వర్ ఆలయ చరిత్ర కూడా వాస్తు ప్రకారం సూచించబడుతుంది. బయటి నుండి లోపలికి ఎంత భిన్నంగా కనిపిస్తుందో అని ప్రజలు ఆసక్తిగా ఉన్నారు. హేమాడ్ పంత్, యాదవ పాలకుల ప్రధానమంత్రి పేరు మీదుగా నిర్మించబడిన హేమాడ్పంతి శైలిలో ఆలయాన్ని నిర్మించడానికి బ్లాక్ బసాల్ట్ ఉపయోగించబడింది. ఇది అత్యంత వేడిగా ఉండే నెలల్లో కూడా శాంతించే ప్రభావాన్ని కలిగి ఉంటుంది. నంది విగ్రహం. ఆలయంలో 4 విభాగాలు ఉన్నాయి: నంది మండపం, సభా మండపం, అంతరాల మరియు గర్భగృహ. నంది మండపంలో నంది విగ్రహం ఉంది. సభా మండపం ఆలయ ప్రధాన ప్రాంతం. అంతరాల ఆలయంలోని ప్రధాన ప్రాంతానికి ఈ మందిరాన్ని కలుపుతుంది. గర్భగృహమే పుణ్యక్షేత్రం.
గుడిలోని కాంపాక్ట్ ప్రదేశంలో కూడా చాలా చిక్కుముడులు దాగి ఉన్నాయి. ఆలయ అంతర్గత మాయాజాలం. ఆలయం దానిపైన గోపురం నిర్మాణం కారణంగా వెలుపల ఇస్లామిక్ వాస్తుశిల్పం నుండి ఒక ఆకును తీసుకున్నట్లుగా కనిపిస్తుంది. ఆక్రమణదారుల నుండి రక్షించడానికి ఇది ఉద్దేశపూర్వకంగా జరిగిందని కొందరు అంటున్నారు. ఒకవైపు మీరు గోడలపై గ్రంథాలను కలిగి ఉన్నాయి, మరోవైపు మీకు దేవకులికలు ఉన్నాయి. శిల్పాల యొక్క వివిధ స్థానాల్లో గొప్ప ఆలోచన ఉంచబడిందని మీరు చూడవచ్చు, ఎందుకంటే నిర్మాణం మరియు స్థిరత్వం లేకపోతే సాధించలేము. భులేశ్వర్ ఆలయ గోడలు మిమ్మల్ని మంత్రముగ్ధులను చేసే శిల్పాలతో నిండి ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడ తిరిగినా మీరు మెచ్చుకోవడానికి ఏదైనా ఉంటుంది. మీరు గోడలపై అందంగా చెక్కిన నృత్య భంగిమలు, పువ్వులు, జంతువులు, నమూనాలు మరియు హిందూ దేవుళ్లను చూడవచ్చు. మీరు గోడపై ప్రాథమిక హిందూ గ్రంథాల అర్థవంతమైన వర్ణనలను కూడా కనుగొనవచ్చు. ఇవన్నీ చాలా పరిపూర్ణతతో సాధించబడ్డాయి. ఇవన్నీ చేయడానికి ఎంత సమయం పట్టింది అని మీరు ఆశ్చర్యపోతారు. భులేశ్వర్ ఆలయం సందర్శించడానికి ఉత్తమమైన ఆకర్షణలలో ఒకటి, ప్రత్యేకించి మీరు శివ భక్తులైతే. మీరు ఇప్పుడు మీ ప్రియమైన వారితో కలిసి మహారాష్ట్ర పర్యటనను ప్లాన్ చేసుకోవచ్చు. మీరు సాహసయాత్ర చేయాలనుకున్నా, ఇతర ఆకట్టుకునే ఆలయాలను సందర్శించాలనుకున్నా లేదా ఆధ్యాత్మిక విహారానికి వెళ్లాలనుకున్నా, ఈరోజు మీ ప్రయాణ ఎజెండాకు దీన్ని జోడించండి మరియు అత్యంత ముఖ్యమైన వ్యక్తులతో మీ సెలవులను ఆనందించండి. ఇది జీవితకాల అనుభూతిని ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం.